అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, రేపేనండి కుబేర అమావాస్య, అత్యంత శక్తివంతమైన అమావాస్య అండి. ఈ రోజే గురువారం అండి, ఎంతో శక్తివంతమైన రోజు ఈ రోజు. ఈ అమావాస్య రోజు మీరు ఈ చిన్న పరిహారం చేసి ఈ మంత్రాన్ని కనుక చెప్పుకున్నట్లయితే మీపై ఉన్న నరదిష్టి, శూన్యము, ఇంకా కనుదిష్టి ఇవంతా ఉంటాయి కదండి. ఇంకా మీ చుట్టూ ఉన్నవారు మీకు ఏదైనా చెడు ప్రయోగం చేసినా, మీ కుటుంబం మీద ఏదైనా చేసినా కానీ ఇవన్నీ తొలగిపోవడానికి ఈ చిన్న పరిహారం అయితే అమావాస్య రోజు చేసి ఈ అమ్మవారి మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. ఇక దిష్టి అని అంటే ఏం చెప్పుకోని అవసరం లేదండి. మీరేం చాలా మందికి మనం ఏదైనా చెప్పామనుకో, మీకేమమ్మా మీరు చాలా బాగున్నారు, మీకు అంత ఉంది ఇంత ఉంది అని అంటూ ఉంటారనమాట. ఇదేనండి దిష్టి అంటేను. ఈ దిష్టి అంతా తొలగిపోవాలి అని అంటే మీరు ఈ చిన్న పరిహారం అయితే చేయండి ఫ్రెండ్స్. మన సామెతల్లో కూడా ఉంది కదండి, నరదిష్టికి నాపరాయి కూడా పగిలిపోతుందని. ఇది నిజమే ఫ్రెండ్స్. దిష్టి ఒక్కసారి తగిలిందంటే ఇక అసలు దాని నుంచి కోలుకోవడం చాలా కష్టమండి. చాలామంది దీనివల్ల వాళ్ళకి అనారోగ్యం అనేది బాగోకుండా ఉంటుంది, వాళ్ళ ఆరోగ్యం పాడవడము, లేదంటే వాళ్ళకి ఏదైనా అప్పులు పాలవడము, ఏదో ఒకదాని మీద ఒకటి వాళ్ళకి అనేది నష్టం మీద నష్టం అనేది వస్తూ ఉంటుందండి. దీని ప్రభావం అంతా కేవలం దిష్టి వల్లనేనండి. ఆ దిష్టి వల్లనే మీకు మీ కుటుంబ సభ్యులకి ఈ విధంగా అయితే జరుగుతుందన్నమాట. చాలా మంది అంటే కొంతమంది కళ్ళు ఉన్నట్టు కొంతమంది అయితే అస్సలు ఉండవండి. అందరూ ఒకేలా ఉంటారని మాత్రం అనుకోకూడదు. పైకి వాళ్ళు మంచిగా ఉన్నా కానీ మనసులో అనుకుంటూ ఉంటారు, అయ్యో వీళ్ళకి అంత ఉంది, వాళ్ళకి అంత ఉంది, వీళ్ళేం బాగానే ఉన్నారు, మనమే ఎట్టున్నాము, వీళ్ళకి మాత్రం చూడు ఎంత ఉందో అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారండి. కాబట్టి ఈ దిష్టంతా మీకు తొలగిపోవాలంటే అమావాస్య రోజు ఒక్క స్పూన్ ఆవాలండి. మీ ఇంట్లో ఉన్న నల్ల ఆవాలతో ఈ విధంగా అది చేయండి అండి. నల్ల ఆవాలు మీ ఇంటి దిష్టిని కానీ, మీ ఇంట్లో ఏదైనా చెడు దుష్ట శక్తులు ఉన్నా కానీ వాటన్నిటినీ మీ ఇంట్లోంచి తరిమేస్తుందండి. చాలా శక్తివంతమైనది నల్ల ఆవాలు. ఆ నల్ల ఆవాలతో అమావాస్య అత్యంత శక్తివంతమైంది. ఈ అమావాస్య రోజు కనుక మనం చేసినట్లయితే రెట్టింపు ఫలితం అనేది ఉంటుందండి. వెంటనే మీ ఇంట్లో ఉన్న దిష్టి అంతా పోతుందన్నమాట. ఇక మరి మనం ఏం చేయాలంటే ఒక్క స్పూన్ అండి, అది చిన్న స్పూన్ కానీ పెద్ద స్పూన్ కానీ ఏదైనా కానీ ఒక్క స్పూన్ ఆవాలనేది మీ చేతిలో పట్టుకోవాలి. మీ చేతి పిడికిల్లో పట్టుకొని ఇప్పుడు నేను ఒక మంత్రాన్ని చెప్తానండి. ఆ మంత్రాన్ని మీరు 11 సార్లు కానీ 21 సార్లు కానీ ఆ మంత్రాన్ని చెప్పుకోవాలి మీ చేతిలో ఆవాల్ని పట్టుకొని. మరి ఆ మంత్రం ఏంటంటే నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను ఫ్రెండ్స్, చెక్ చేసుకోండి. ఓం varahi ఓం varahi జీవాహి జీవాహి జీవస్తంభాయ అనువాగి అనుప్రమాణమయ. ఓం varahi ఓం varahi జీవాహి జీవాహి జీవస్తంభాయ అనువాగి అనుప్రమాణమయ.
చూసారు కదండి, ఈ మంత్రాన్ని 11 సార్లు కానీ 21 సార్లు కానీ చెప్పుకోవాలి. అది మీరు ఆవాల్ని చేతిలో పట్టుకునే చెప్పుకోవాలనండి. ఇలా ఈ మంత్రాన్ని చెప్పుకున్న తర్వాత ఆ ఆవాల్ని ఏం చేయాలనంటే మీరు సాంబ్రాణి ధూపం అనేది ఖచ్చితంగా వేయాలండి. ఆ రోజు సాంబ్రాణి ధూపం అనేది వేసినప్పుడు ఈ ఆవాల్ని అందులో వేసేయాలన్నమాట. అందులో వేసినప్పుడు ఆవాలు ఎలా అయితే చిటపట చిటపట అని అంటూ పేలుతూ ఉంటాయో అలానే మీకు ఎవరైనా దిష్టి పెట్టున్నా, మీ ఇంటికి ఏదైనా దిష్టి ఉన్నా కానీ ఆ దిష్టి అంతా చిటపట చిటపట మొత్తం పోతుందండి. మీరు ఈ విధంగా ఒక్కసారి ఆవాలతో అయితే చేసి చూడండి ఫ్రెండ్స్. ఇక చాలా మంది సాంబ్రాణిది అందరికీ దొరకదు కదండి. అలాంటప్పుడు మీరు ఏమనుకుంటారంటే కర్పూరం అండి, కర్పూరం ఎక్కువ అనేది వేసేసి అందులో ఈ ఆవాలు వేసేసిండండి, అవి మొత్తం పేలిపోతాయి అన్నమాట. అలానే మీ దిష్టి అంతా కూడా పోతుంది ఆవాలతో పాటు. ఆవాలు ఎలా అయితే పేలిపోతాయో అలానే అదంతా పోతుంది. మొత్తం ఈ విధంగా ఆవాలని చిటపట అనేలాగా అయితే ఉంచేయాలండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దిష్టి కానీ, చెడు ప్రయోగాలు ఏమైనా ఉన్నా కానీ, చేతబళ్ళు ఇవన్నీ అంటుంటారు కదండి, అవన్నీ తొలగిపోయి మీరు ప్రశాంతంగా ఉంటారు. మీకు ఇంకా ఆర్థికంగా మంచి స్థాయిలో అయితే ఉంటారన్నమాట. ఇదే కాదండి, మీ ఇంట్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ అవన్నీ బాగైపోయి మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ అమ్మవారి దేవుల సంతోషంగా ఉంటారండి. అమ్మవారిని తలుచుకొని ఈ విధంగా అమావాస్య రోజు చేస్తుంది ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం కలుగుతుంది. రాత్రి సమయంలో అయితే చేయండి, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది అన్నమాట. ఇక మరి చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.